ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఈ కొత్త సంవత్సరం ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది వీళ్ళకి?
ఇప్పుడు మనకు సింహరాశి వాళ్ళకి ఈసారి విశ్వవసునామ సంవత్సరం చాలా వెరైటీగా ఉండబోతుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళు పెళ్లి విషయంలో అనుకున్న దానికంటే బెటర్ అమ్మాయి రావడం జరుగుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, అందమైన అమ్మాయి రాబోతుంది. పెళ్ళి చాలామంది చేసుకుంటాం, అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఈసారి సింహరాశి వాళ్ళకి పెళ్లి చేసుకునే సంఖ్య చాలా ఎక్కువ మంది చేసుకుంటారు ఈసారి. ప్లస్ అందమైన అమ్మాయిని చేసుకుంటారు. Very important point. చాలా ఇప్పుడు నేను సింపుల్ అడుగుతాను, హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక షాప్ ఉంది. వాడికి ఏదో షాప్ అనుకుందాం సరదాగా, పేపర్ గ్లాసులు, పేపర్ టీ కప్పులు. వాడికి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదివే అమ్మాయికి పెళ్ళయ్యే అవకాశం ఉందా?
బాగా సుడి ఉండాలి, బాగా అదృష్టం ఉండాలి, అవును.
తక్కువ కదా. ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, వాడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. కానీ ఈసారి జరుగుతుంది అది. ఇక్కడ వాడు కూకట్పల్లిలో ఉన్నాడు, వాడికి ఒక షాప్ ఉంది, వాడు బాగానే సంపాదిస్తున్నాడు. ఆ అమ్మాయి అక్కడ ఉంది, లేకపోతే అమ్మాయి హైటెక్ సిటీలో ఉంది అనుకుందాం హైదరాబాద్లోనే. ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసుకోవాలి కదా. కానీ పేపర్ కప్పులు గ్లాసులు అమ్మేటవాడిని ఎందుకు చేసుకుంటుంది? ఈసారి సింహరాశికి అది వీడు అనుకున్న దానికి భిన్నంగా వీడికంటే అందమైన అమ్మాయి, వీడికంటే ఒక 10,000 ఎక్కువగా సంపాదించే అమ్మాయే వీడికి వస్తుంది ఈసారి. ప్లస్ మంచి అమ్మాయి వస్తుంది. వీడేం తక్కువ సంపాదించట్లే, వీడు 1,00,000 సంపాదిస్తున్నాడంటే ఆ అమ్మాయి ఒక 1,25,000 సంపాదిస్తుంది. వీడు చూడ్డానికి నార్మల్గా ఉన్నాడంటే వీడికంటే కొంచెం అందంగా ఉన్న అమ్మాయి వస్తుంది. అంటే పెళ్లి విషయంలో మాత్రం ఈసారి సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది. మీ భార్య ఉంది, మీ పెళ్ళైంది, బాగా అల్లరి చేస్తుంది. ఈ సంవత్సరం కొంచెం అల్లరి వేధించదనమాట. ఈసారి కొంచెం డీసెంట్గా బిహేవ్ చేస్తుంది. ఆడమ్మాయి ఆడదానిలాగా బిహేవ్ చేస్తుంది, ఆడమ్మాయి అర్ధరాత్రి ఆడదానిలాగా బిహేవ్ చేయదు.
సో ఈ సడన్ మార్పు గల కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
దీనికి కారణం ఏంటంటే కేతువు అండ్ రాహు. రాహు కేతులు సరైన స్థానంలో ఉన్నారు. సో ఇప్పుడు రాహు కేతువు సరైన స్థానంలో ఉండడం వలన వీళ్ళకి జరిగే రెండు మార్పులు ఏంటి? మీ ఆవిడ మీ ఆవిడలాగా ఉండదు. నువ్వు ఎక్స్పెక్ట్, కొత్త పెళ్ళి అయితే నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వేరే అమ్మాయి వస్తుంది. నీ భార్య కూడా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది.
తర్వాత ఈసారి సింహరాశి వాళ్ళు వెయిట్ తగ్గడం గ్యారంటీ. అంటే అందరు కాదు, ఎవరైతే ప్రయత్నం చేస్తారో. కర్మలు కూడా అలా ముందుకు తీసుకెళ్తాయి, చూపిస్తాయి, అన్నీ అలాంటివి చూపిస్తాయి. బరువు తగ్గే అవకాశాలు మీకు జిమ్ములు కనిపిస్తాయి, kick boxing, cricket, weight loss ట్యాబ్లెట్లు, చాలా వెయిట్ తగ్గే అవకాశం ఉంది సింహరాశి వాళ్ళు.
సో హెల్తీగా కూడా ఉండబోతున్నారు అయితే.
హెల్తీగా కూడా ఉండబోతారు. మామూలుగా మనిషి ఎలా తినాలంటే బేసిక్గా మధ్యాహ్నం ఓ పూట, రాత్రి పూట. మనిషి ఏం చేస్తాడు, మధ్యలో 10 సార్లు స్నాక్స్ తింటాడు, దానివల్ల వాడు లావు ఎక్కుతాడు. కాబట్టి ఈసారి వీడు ఏంటంటే 2 పూటలే తింటాడు. వీడికి తినాలని అనిపించదు, ఆటోమేటిక్గా వీడు ఒక జోన్లో ఉంటాడు, వీడికి ఆకలి వేయదు. సో వీడు స్నాక్స్ తినకపోవడము, 2 పూటలు తినడము, ఈ బియ్యము చపాతి కాకుండా జొన్న రొట్టెలు కొత్తగా మొదలెడతాడు. అంటే హెల్త్ వైపు మైండ్ వెళ్తుంది. సో వెయిట్ తగ్గుతుంది, హెల్త్ ఇంప్రూవ్ అవుతాడు. కెరియర్ దగ్గరికి వస్తే ఓ మాదిరిగా బాగానే ఉంది. కానీ పనులు ఏ పనులైతే వీడు అనుకుంటున్నాడో అవి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి,
సో వీళ్ళకి కావాల్సిన ఆపర్చునిటీస్ అయితే వస్తాయి.
వస్తాయి. కానీ ఇక్కడ వినండి, అంటే అవ్వాల్సిన పని ఒక నెల ముందు అయిపోతుంది, లేకపోతే ఒక 3 నెలల తర్వాత అవుతుంది. వీడు అనుకునే టైం కావదు. ఎవరైనా హోప్ పెట్టుకుంటారు కదా, నాకు ఈరోజు ఇంత అమౌంట్ వస్తే నేను ఇక్కడ ఈ కట్టేసి వస్తాను. రావు వాడికి, వస్తే ముందే వచ్చేస్తుంది, లేకపోతే తర్వాత వచ్చేస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వస్తే డబ్బులు వీడి కష్టానికి వస్తే కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. ప్రమోషన్ రావాలి, ఇవాళ రాకపోవచ్చు, 8 నెలల తర్వాత రావచ్చు, లేకపోతే 8 రోజుల ముందే వచ్చేయచ్చు. సో ఇది ఉందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ఈవెంట్స్ జరుగుతాయి. తర్వాత ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేస్తారు. మెయిన్గా వీడు గురువు మాట విని, ఫ్రెండ్స్ మాటలు విని కొంచెం ముందడుగు వేస్తే వీడికి చాలా బెటర్. ఎందుకంటే మనము చాలా కంపెనీలు చూస్తుంటాం, 400-500 మంది ఉంటారు, కానీ ఒక్కడికే ప్రమోషన్ ఇచ్చి మేనేజర్ పెడతారు. మనం బ్యాంక్లో చూస్తే ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నా మేనేజర్ ఒక్కడే ఉంటాడు, ప్రమోషన్ ఒక్కడికే వస్తుంది. ఆ టైమింగ్ ఏంటి? అదే ఫ్రెండ్స్తో, గురువులతో, మీ సీనియర్స్తో జాగ్రత్తగా ఉండండి. సంవత్సరం ఎంత రెస్పెక్ట్ ఇస్తే మీరు మీ గురువులకి మీకు అంత అదృష్టం కలిసి వస్తుంది. చాలా సింపుల్. బ్యాంక్లో కూడా మీ సీనియర్స్తో బాగా మాట్లాడితే మీకే కదా పోస్ట్ వచ్చేది. నేను ఒక్కడనే మోనార్క్ అంటే నడవదు కదా. మహేష్ బాబు గారు, ఎన్టీఆర్ గారు సింహరాశి. మహేష్ బాబు గారు ఎప్పటి నుంచో రాజమౌళితో సినిమా తీయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు, అవునా కాదా? మీకు తెలుసో తెలియదు. అవకాశం ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు వచ్చింది. మనం ఇప్పుడే ఒక 1 minute back మాట్లాడుకున్నాం. సింహరాశి వాళ్ళు ఫ్రెండ్స్ ఇంకా గురువులు వాళ్ళని నమ్ముకుంటే బాగుపడతారు అని చెప్పాం. This is a living example. Mahesh Babu, Prabhas Rajamouli గారితో సినిమా తీశారు. ఎంతమంది తీయలేదండి రాజమౌళితో సినిమా? చెప్పండి ఒకసారి, రాజమౌళితో ఎవరు సినిమా తీశారు?
ఎన్టీఆర్ తీశారు,
రామ్ చరణ్ తీశారు, ప్రభాస్, రవితేజ, సునీల్. కానీ సింహరాశి వాళ్ళకి అవకాశం ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు. సో ఇప్పుడు చేస్తున్న పని చాలా మంచి చేస్తుంది. అంటే మహేష్ బాబు గారు ఇప్పుడు రాజమౌళితో కష్టపడుతున్నారు, రోజు షూట్ చేస్తున్నారు. ఇది 3 పూలు 6 కాయలు అవుతుంది రేపు. అంటే చాలా రిమార్కబుల్ హిట్ అవబోతుంది, గ్లోబల్ మార్కెట్లో పేరు మారు మోగబోతుంది. ఎందుకు? మహేష్ బాబు వల్ల కాదు, అతను రాజమౌళి అనే మనిషిని నమ్మాడు. సో ఈ టైంలో మీరు మీ మనిషిని నమ్మితే, మీ గురువుని నమ్మితే మీకు మంచిది. మీరు వెళ్ళండి మార్కెట్కి వెళ్ళి ఏదో వ్యాపారం చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ పూల వ్యాపారం మొదలెట్టారు, మీకు 5-10 రూపాయలు వస్తాయి. కానీ ఎవరైనా మీ గురువు ఉంటారు కదా, మీ గురువుని అడిగి మొదలు పెట్టారనుకోండి, ఏ డ్రైవింగ్ స్కూల్ పెట్టారనుకోండి, మీకు బాగా కలిసి రావచ్చు. అంటే మీకు హెల్ప్ చేయవచ్చు అతను, మీకు డబ్బులు సాయం చేయవచ్చు. ఆ కారు కొనుక్కోరని, ఆ కారులో వచ్చే ప్రాఫిట్ సగం నీకు సగం నాకు, ఒక్క రూపాయి పెట్టకుండా ఆ స్థాయికి వెళ్ళిపోతాడు వీడు. చాలామంది దగ్గర డబ్బులు పెట్టాలని ఉంటుంది, ఒక రావాలి కదా ముందుకు, ఒకటి అడగాలి కదా, అప్పుడే కదా డబ్బులు పెట్టేది. వీడికి ఏం లేదు, వీడికి జస్ట్ డ్రైవింగ్ వచ్చు, డ్రైవింగ్ స్కూల్ పెట్టేస్తాడు వీడు గురువు సహాయంతో. డబ్బే డబ్బు డ్రైవింగ్ స్కూల్ అంటే మీకు కదా. సో ఇది పాయింట్. బేసిక్గా మీ గురువుని మీ ఫ్రెండ్ని నమ్మండి. సొంత నిర్ణయాల కంటే మీ గురువు అడ్వైస్ తీసుకొని, మీ సీనియర్ అడ్వైస్ తీసుకొని, మీ ఫ్రెండ్స్ అడ్వైస్ తీసుకొని నిర్ణయం అంటే పాటిస్తే చాలా మంచిది. ఆ ప్రాజెక్ట్కి వెళ్ళాలా, ఈ ప్రాజెక్ట్కి వెళ్ళాలా, 2 ప్రాజెక్ట్స్ వచ్చాయి, మీ సీనియర్ చెప్పింది వినండి, ఆ ప్రాజెక్ట్ మంచిది, రేపు నీ రెజ్యూమేలో యాడ్ అవుతుంది ఆ ప్రాజెక్టు, నీ కెరియర్కి హెల్ప్ అవుతుంది. డాక్టర్స్ కూడా ఆలోచిస్తూ ఉంటారు, ఈ హాస్పిటల్ జాయిన్ అవ్వాలా, ఆ హాస్పిటల్ జాయిన్ అవ్వాలా అని. మీ సీనియర్స్ని అడిగితే మీకు మంచి గైడెన్స్ వస్తుంది. అరే అక్కడ ఈఎస్ఐలో మంచి హాస్పిటల్ ఉంది, ఈఎస్ఐ హాస్పిటల్, అక్కడ నీకు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ప్లస్ గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేస్తే చాలా మంచిది, పిఎఫ్లు ప్లస్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పని చేస్తున్నట్టు ఒక పేపర్ వస్తుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తే రేపు ఇండియాలో ఏ హాస్పిటల్లో, ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా ఫ్రీ. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తే క్వార్టర్స్ కూడా ఇస్తారు ఉండడానికి డాక్టర్స్కి. ప్రైవేట్ హాస్పిటల్లో ఓన్లీ శాలరీ. మీ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే రేపు మీకు క్వార్టర్స్ కూడా వస్తాయి కదా. ఇంకా చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి గవర్నమెంట్ జాబ్ అంటే. రేపు మీరు తెలంగాణకి డిఎం అయిపోవచ్చు, డైరెక్టర్ ఆఫ్ మెడిసిన్ కదా డాక్టర్స్కి నేను చెప్తుంది. సో కొంచెం మీ సీనియర్స్ అడ్వైస్ తీసుకుంటే మంచిది. మనము పని చేయడం కరెక్టే, కానీ మనకు ఎవరైనా ఈ పని చేయి, ఈ రకంగా చేయి అని వాళ్ళ మాట మనం పాటించి గౌరవించి ఆ పని చేస్తే, మనం కష్టం కరెక్ట్ డైరెక్షన్లో పెడితే కదా రిజల్ట్ వచ్చేది. ఇప్పుడు షిరిడీకి వెళ్ళాలంటే ఆ దారి ఎవరైనా చెప్తేనే కదా షిరిడీ వైపు వెళ్ళేది. లేకపోతే నీ తెలివితేటలు వాడితే నువ్వు విజయవాడకి వెళ్ళిపోతావు.
ఈ చిత్తూరు వెళ్ళిపోతావు. వెళ్ళాల్సింది షిరిడీకి కదా. మనకు కృష్ణుడిలాగా ఒక డ్రైవర్ కావాలి. నువ్వు గాండీవధారి అర్జునుడివే, కానీ కృష్ణుడు ఒక డ్రైవర్ కదా
రైట్ పాత్లో నడిపించడానికి.
నడిపించడానికి. అది అతన్ని చూస్ చేసుకోండి, కరెక్ట్ పర్సన్ని ఎంచుకోవండి. ఆమె మీ భార్య కూడా అవ్వచ్చు, మీ గురువు అవ్వచ్చు, మీ సీనియర్ అవ్వచ్చు. కొంచెం సొంత నిర్ణయాలు తగ్గించుకోండి.
హెల్త్ వైజ్ ఎలా ఉండబోతుంది గురుగారు మరి?
హెల్త్ వైజ్ చెప్పాను స్టార్టింగ్లోనే, బరువు తగ్గబోతున్నారు, సిక్స్ ప్యాక్ తీయబోతున్నారు. అంటే మీకు ఎంత కమిట్మెంట్ ఉందో.
ఓకే,
బరువు అయితే తగ్గుతారు. బాగా కమిట్మెంట్ ఉంటే జిమ్ జాయిన్ అయిపోయి సిక్స్ ప్యాకే తీసేస్తారు. ఆ కల్ట్ ఫిట్ అని ఉంటుంది కదా, ఏవేవో మంచి జిమ్ములు ఉంటాయి మధ్య, మంచి మంచి జిమ్ములు వచ్చాయి, సిక్స్ ప్యాకులు తీస్తున్నారు. అమ్మాయిలు కూడా తీస్తున్నారు సిక్స్ ప్యాక్లు. ఏ అమ్మాయిని తక్కువ అంచనా వేయట్లేదు నేను, అమ్మాయిలు కూడా సిక్స్ ప్యాక్ తీయొచ్చు ఈసారి. మీకు ఎంత కమిట్మెంట్ ఉంది. మనం సాఫ్ట్వేర్ అమ్మాయిల్ని చూస్తున్నాం ఈసారి, అందరు చాలామందికి సిక్స్ ప్యాక్స్ ఉన్నాయి ఇప్పుడు. సో జెంట్స్ అని లేడీస్ అని కాదు, స్పోర్ట్స్లో కూడా మంచి అవకాశాలు వస్తాయి. ఈ చిన్న చిన్న పిల్లలు స్పోర్ట్స్ ఆడతారు కదా, మంచి బాగా ఆడతారు ఈసారి, బాగా రాణిస్తారు స్పోర్ట్స్లో. తర్వాత మనం రిజల్ట్ గురించి మాట్లాడాం. మనం ఏమన్నాము, నువ్వు బరువు తగ్గుతావు, మంచి అమ్మాయిని పెళ్లి చేసుకో, రిజల్ట్ గురించి మాట్లాడాం. ఏం మాట్లాడాం రిజల్ట్ గురించి? గురువుని నమ్మండి అని చెప్పాం. కానీ రిజల్ట్ ఎలా వస్తుంది? 3 నెలల ముందు, 3 నెలల తర్వాత. అనుకున్న టైంకి రాదు. పేమెంట్ రావాలి నవంబర్లో, నవంబర్లో రాదు, ఒక 2 నెలలు ఆగి వస్తుంది.
ముందుగా రావడమో లేదా డిలేతో రావడమో ఏదో ఒకటి జరుగుతుందండి.
అడ్వాన్స్ వస్తుంది, మంచి అడ్వాన్స్ వస్తుంది. ఫుల్ అండ్ ఫైనల్ పేమెంట్ కొంచెం లేట్గా వస్తుంది, కానీ కొంచెం గట్టిగా మంచిగా వస్తుంది. వీళ్ళు నరసింహస్వామి అవతారం యాదగిరి గుట్టాగా అయితే కంపల్సరీ వెళ్ళాలి. లేదంటే కోనార్క్లో సన్ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్తే కూడా చాలా మంచిది. మోస్ట్ ఇంపార్టెంట్ జీవితంలో మీకు ఫోన్ ఉందండి, ఫోన్ బ్యాటరీ అయిపోతే ఏం చేస్తారు?
ఛార్జింగ్ పెట్టుకుంటాం.
అలానే మనిషికి అదృష్టం తగ్గిపోయినప్పుడు దరిద్రం కొంచెం బాగా వచ్చి మీద పడితే ఛార్జింగ్ చేసుకోవాలి. ఛార్జింగ్ ఎక్కడ జరుగుతుంది? గుడిలో. సింహరాశిలో జన్మజాతకం బాలేదు అంటే యాదగిరి గుట్టకి ఎవ్రీ మంత్ వెళ్ళాలి. జన్మజాతకం బాగుంది, ఛార్జింగ్ బాగుందంటే ఎక్కడికి వెళ్ళవసరం లేదు. ఛార్జింగ్ తక్కువ ఉంది, బలం లేదు, డబ్బు లేదు, భార్య వేధిస్తుంది, ఆరోగ్యం బాగాలేదు అంటే 100% వీడు యాదగిరి గుట్ట ఎవ్రీ మంత్ వెళ్ళాలి ఒకసారి. అక్కడికి వెళ్ళి 4-5 అవర్స్ గుడిలోనే ఉండాలి, బయటకు రాదు. అలా వెళ్ళామా అలా వచ్చేసామా ఉండదు. ఇంకా మీకు చెప్పాలంటే యాదగిరి గుట్టలో ఏసీ ఉంది తెలుసా మీకు? యాదగిరి గుట్ట టెంపుల్లో కేసీఆర్ గారు ఏసీ పెట్టించారు. చాలా మాడిఫై చేశారు ఆ టెంపుల్ని. మీరు వెళ్తే హ్యాపీగా 4-5 అవర్స్ అక్కడ ఉండొచ్చు. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. హ్యాపీగా ఏసీలో 4-5 అవర్స్ కూర్చొని మీరు నామస్మరణ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కలియుగంలో పాపాలు చేస్తున్నారు ఎప్పుడెప్పటి నుంచో జనాలు, ఎన్నో జన్మల నుంచి. కాబట్టి అవన్నీ కడిగేసుకోవాలి. మంచిగా మనకి యాదగిరి గుట్ట హైదరాబాద్ దగ్గరే ఉంది, 2 గంటలు గంట దారి.
కూర్చొని అక్కడ ఉండండి, మీకు ఏమవుతుంది? ఇంట్లో కూర్చొని రీల్స్ చూసే బదులు అక్కడ కూర్చుంటే మీకే మంచిది కదా. గుడికి వెళ్ళండి. జన్మ జాతకం బాగాలేనాడు, బాగున్నాడికి సూపర్, అసలు మహేష్ బాబుకి బాగుంది, ఏళ్తాడు అతను. ఏమి లేనోడు ఏం చేయాలి? అసలు పని లేనోడు చేయి చాపాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఉన్నాడు ఏం చేయాలి? యాదగిరి గుట్టకెళ్ళి 5 అవర్స్ కూర్చో, వెళ్తే 5 అవర్స్ బయట రావద్దు ఇంకా నువ్వు. ఆ ప్రసాదం తీసుకోరా, 10 మందికి పంచు ఆ ప్రసాదము. లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణ చేయి, ఆ అవతారాన్ని నమ్ము. స్వామి నేను ఇవాళ నుంచి కష్టపడుతున్నాను, కానీ భారం మీ మీద పెడుతున్నాను, ఏ రిజల్ట్ వచ్చినా నా కష్టానికి నేను అంటే ఎలా చెప్పాలి మీకు, సింపుల్గా చెప్తాను. నాకు ఏ రిజల్ట్ వచ్చినా ఆ రిజల్ట్ నా కష్టం వల్ల కాదు, మీరిచ్చారు ఆ రిజల్ట్ అని అనుకుంటాను. నేను 100 రూపాయలు పెట్టొచ్చు, నాకు 1000 రూపాయలు వచ్చినా మిమ్మల్నే నమ్ముతున్నా, నా 100 రూపాయలు పోయినా మిమ్మల్నే నమ్ముతున్నా. అంటే నేను ఎక్కడో పాపం చేస్తుంటే 100 రూపాయలు కరిగిపోతాయి, నేను ఎక్కడో పుణ్యం చేస్తుంటే 100 రూపాయలు కాస్త 1000 రూపాయలు అయి తిరిగి వస్తాయి. నేను మిమ్మల్నే నమ్ముతున్నాను స్వామి, ఏదేమైనా నన్ను మంచి దారిలోకి తీసుకువెళ్ళండి. సింహరాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు. సింహరాశి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. వీళ్ళకున్న పవరే అది. మనం ఎన్టీఆర్ని చూసినా మహేష్ బాబుని చూసినా చాలా జాగ్రత్తగా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. ఆటోమేటిక్ బై బర్త్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. జస్ట్ మంచి మార్గంలో వెళ్ళాలి చాలు. ఆ మంచి మార్గం కోసమే చెప్తున్నా, లక్ష్మీ నరసింహస్వామి లేకపోతే గాయత్రి చేయండి, లేకపోతే కోనార్క్ సన్ టెంపుల్ని నమ్మండి, సూర్య నమస్కారాలు కూడా చేయండి. ఆదివారం రోజు కంపల్సరీ సూర్య నమస్కారాలు చేయాలి. తిరుమలగిరిలో కూడా సన్ టెంపుల్ ఉంది, తిరుమలగిరి కూడా వెళ్ళొచ్చు మీరు. రాగి సూర్యుడిని మనము తూర్పు దిక్కున పెట్టొచ్చు, ఈస్ట్ వైపు. ఈస్ట్ వైపు మనం పెట్టేస్తే రాగి సూర్యుడిని రోజు దానికి నమస్కారం చేయండి, చాలా మంచిది. సింహరాశి వాళ్ళు సూర్యుడిని నమ్మండి చాలు. కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు సింహరాశి వాళ్ళకి. వీళ్ళు కనుక ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు తప్పు మార్గంలో వెళ్తారు అంటే ఎవడు ఆపలేడు, నేను ఆపలేను. దరిద్రాన్ని కొని తెచ్చిపెట్టుకుంటారు అంటే అప్పుడు ఏవి పనికిరావు, ఈ పరిహారాలు ఏ గుడి పనికిరాదు. 10 మందికి మోసం చేసి నోట్లో నుంచి దరిద్రం మాట్లాడితే ఎవడు ఏం చేయలేడు. కనీసం నువ్వు నోట్లో నుంచి దరిద్రం మాట్లాడుతున్నావు ఆపలేవు అంటే 10 మందికి దాన ధర్మాలు చేయి. లేదంటే 10 మందికి దాన ధర్మాలు చేస్తున్నావు అంటే నోట్లో నుంచి దరిద్రం మాట్లాడుతున్నావు, ఇంకో మానలేవు. ఏదో ఒకటైనా ఉండాలి కదా. రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, మాట్లాడడం రాదు, దాన ధర్మాలు చేయడం రాదు, ఇక జీవితం సర్వనాశనం. కనీసం ఒకటైనా ఉండాలి. ఇంకా రెండు ఉన్నాయి ప్లస్ అంటే అద్భుతం. మహేష్ బాబు, ఎన్టీఆర్ కదా, చాలా జాగ్రత్తగా మాట్లాడతారు, దాన ధర్మాలు చేస్తారు. మహేష్ బాబు గారు ఎన్ని హార్ట్ సర్జరీలు చేయించారో మనకు తెలుసు. సూర్యుడు అంటేనే హార్ట్, మెడికల్ ఆస్ట్రాలజీలో తెలుసు కదా. సూర్యుడు అంటే సింహరాశి, సింహరాశి అంటే హార్ట్, అందుకనే అంత హార్ట్ సర్జరీలు చేయించారు అతను. సో ఇక్కడ సూర్యుడు అంటే పాలిటిక్స్, ఆ పాలిటిక్స్లో రేపు ఎన్టీఆర్ గారు రాణిస్తారు. మీకు అర్థమైందా? రాశి బట్టి మీ జన్మని చెప్పవచ్చు, మీరు ఏంటి, మీరు ఏం చేస్తారు అని. సో బేసిక్గా ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఏ రాశి వాళ్ళైనా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన పాయింట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 10 సార్లు చెప్తున్నాను. జాగ్రత్తగా మాట్లాడండి, దాన ధర్మాలు చేయండి. నేనైతే అప్పుడప్పుడు కొంతమందికి ఏం చెప్తూ ఉంటాను తెలుసా, అరే నీకు పని చేయడం చేత కాకపోయినా వదిలేరా, పని చేయ మాకు వదిలే, దాన ధర్మాలు చేయి, నీకున్న దాంట్లో మంచిగా మాట్లాడు, అన్నీ నడిచేస్తాయి చాలు.
సో ఓవరాల్గా సింహరాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుందో మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.